Welcome to Rajaneethi. రాష్ట్రంలో ఈసారి రాష్ట్రంలో వర్షాలు బాగా పడ్డాయి. అలాగే మన ఎగువనున్న రాష్ట్రాల్లో మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా మంచి వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా గోదావరి, కృష్ణ పరివాహక ప్రాంతాల్లో, ఈ రెండు నదుల పరివాహక ప్రాంతాల్లో మంచి వర్షాలు పడ్డాయి. ప్రాజెక్టులన్నీ కూడా నిండినాయండి. మామూలుగా అయితే గోదావరి మామూలుగా నైరుతి ఋతుపవనాలు వచ్చిన వెంటనే గోదావరికి వరద స్టార్ట్ అవుతుంది. జూన్ నెలాఖరు నుంచి జూలై అంతా వరద లక్షల క్యూసెక్లు వాటర్ కింద సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వందల టీఎంసీలు నీళ్లు సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో ఏంటంటే అడవులు ఎక్కువగా ఉండటం, అలాగే ప్రాజెక్టులు తక్కువగా ఉండటం గోదావరి మీద, దీని మూలంగా వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కృష్ణా విషయానికి వచ్చేసరికి కృష్ణా పరివాహక ప్రాంతంలో మైదానం ఎక్కువ ఉంటుంది. మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణ ఇదంతా కూడా మైదాన ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి. పైగా డ్యామ్లు ఎక్కువ ఉన్నాయి. మహారాష్ట్రలో ఒక పెద్ద డ్యామ్ ఉంది, కర్ణాటకలో రెండు ఉన్నాయి, ఆలమట్టి ఉంది, నారాయణపూర్ ఉంది. నారాయణపూర్ కొంచెం చిన్న డ్యాము. ఆ తర్వాత ఉపనది, ప్రధానమైన ఉపనది తుంగభద్ర, తుంగభద్ర మీద తుంగభద్ర ప్రాజెక్ట్ ఉంటుంది. సో ఇవన్నీ నిండి ఆ తర్వాత జూరాలకి, శ్రీశైలానికి, నాగార్జున సాగర్కి, పులిచింతలకి రావాలి. అంటే చాలా అంటే గతంలో ఆ పైన ప్రాజెక్టులు లేనప్పుడు కృష్ణానది కూడా గోదావరి లాగే జూలైలోనే ప్రాజెక్టులన్నీ నిండిపోయేవి, సాగర్ ఇవన్నీను. కానీ పైన ప్రాజెక్టులు వచ్చిన తర్వాత బాగా డిలే అవుతుంది. ఒక్కోసారి అసలు నిండటం, లాస్ట్ ఇయర్ అయితే అసలు వాటర్ లేదు, డ్రింకింగ్ వాటర్ కోసం వాడుకోవాల్సి వచ్చింది శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ. డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది వాటర్ అంతా. ఎందుకంటే హైదరాబాద్కి డ్రింకింగ్ వాటర్ కృష్ణా నాగార్జున సాగర్ నుంచి రావాలి, అట్లాగే రాయలసీమకేమో శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి వెళ్ళాలి, కోస్తాలో కొన్ని ప్రాంతాలకేమో నాగార్జున సాగర్ నుంచి వెళ్ళాలి, విజయవాడకేమో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి తీసుకుంటారు. సో ఇట్లా ఉంటే ఈసారి ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా రెండు నదులు వరదతో పోటెత్తుతూ ఉన్నాయండి. బ్రహ్మాండంగా ఉన్నాయి అన్ని ప్రాజెక్టులు నిండి, కృష్ణా ప్రాజెక్టులు అన్నీ కూడా అన్ని ప్రాజెక్టులు గేట్లు ఎత్తేసారు. అంటే చూస్తూ ఉంటే ఎట్లా ఉందంటే అదొక విజువల్ ఫీస్ట్ లాగా ఉంది. చాలా అంటే నయనానందకరంగా అంటారు చూడండి, ఆ టైప్లో అన్ని గేట్లు ఎత్తేసి నాగార్జున సాగర్, శ్రీశైలం ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా స్టిల్ నాగార్జున సాగర్ నుంచి మూడు లక్షల క్యూసెక్లు నీళ్లు కిందకు వదులుతున్నారు. పులిచింతల నుంచి, ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. పైగా ఈ మధ్యలో ఉన్న చిన్న చిన్న నదులు కూడా, ఈ వైరా కావచ్చు, లేదంటే మున్నేరు కావచ్చు, మూసీ నది, ఇవి కూడా పోటెత్తుతున్నాయి వరదతో. చాలా బాగా ఈ నదుల్లో ప్రవాహాలు ఉన్నాయి. అంటే మామూలుగా జనరల్గా ఇప్పుడు chandrababu naidu గారు గెలిచారు కాబట్టి వైసీపీ వాళ్ళు కాచుకొని ఉన్నారు, ఎక్కడ అవకాశం దొరికిద్దా ఆయన బ్యాట్ చేద్దామని రెడీగా ఉంటారు. chandrababu naidu గారు గెలిస్తే వర్షాలు ఉండవు, ప్రాజెక్టులు ఎండిపోతాయి, ప్రాజెక్టులో నీళ్లు ఉండవు, వ్యవసాయం ఉండదు అనేది ఒక దుష్ప్రచారం చేశారండి. దీనికి ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి చేశాడు, చాలా బలంగా ప్రజల్లో వేసుకెళ్ళాడు. అప్పుడు ఏమైందంటే రెండు వేల రెండులో అనుకుంటా అండి, రెండు రెండు వేల రెండు రెండు వేల మూడు ఆ రెండేళ్ళు వర్షాలు లేవు. ఎల్నినో కారణంగా రెండేళ్ల పాటు వరుసగా వర్షాలు లేవు, చాలా తక్కువ తక్కువ వర్షాలు, దాంతో కరువు వచ్చింది. ఆ తర్వాత ఎన్నికల్లో ఆ ఎఫెక్ట్ కనపడింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గెలవటంలో అది కూడా ఒక కారణమే. రెండేళ్ల పాటు సరైన వర్షాలు లేక రైతులు బాగా నష్టాల్లో ఇబ్బందుల్లో ఉండిపోయి ఆ అసంతృప్తి ప్రభుత్వం మీద వచ్చి ఓటేశారు. ఆ సందర్భంగా chandrababu ఉంటే వర్షాలు పడవు, కరువు వస్తుంది అనే ప్రచారం మొదలుపెట్టారు. అదే ప్రచారం కంటిన్యూ చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిచినప్పుడు కూడా అట్లాగే చేశారు. కానీ వాస్తవానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ప్రాజెక్టులు బాగానే నిండినాయి. మూడేళ్లు ఫుల్గా నిండినాయి, రెండేళ్ళు కూడా బెటర్గా వచ్చినాయి. మూడేళ్ల పాటు రాయలసీమకి అలొకేటెడ్ వాటర్ కాకుండా అదనంగా వంద టీఎంసీ వాటర్ ఇచ్చారు chandrababu naidu గారు శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి. సో అలా ఉంటే వీళ్ళేంటి, chandrababu వస్తే వర్షాలు ఉండవు, social media, Y C P social media కావచ్చు, వైసీపీ అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, వైసీపీ నేతలు వీళ్ళంతా కూడా chandrababu వస్తే వర్షాలు ఉండవు, chandrababu వస్తే కరువు వస్తాయి, కరువు chandrababu అన్నదమ్ములు, ఈ టైపులో ప్రచారం చేసేవాళ్ళు అండి. కానీ ఈసారి కూడా కాచుకొని ఉన్నారు. తీరా చూస్తే వాళ్ళ ఆశలు అడియాసలు అయిపోయినాయి. ఈ వర్షాలు, ఈ ప్రాజెక్టులు నిండిన దానికి ఇప్పుడు ఎవరు కూడా నోరు ఎత్తట్లా. తర్వాత chandrababu naidu గారికి కూడా ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉంటారు, చాలా అవేర్నెస్ ఉంటుంది. అంటే వాటర్ ఎంత వస్తే ఎట్లా దాన్ని మేనేజ్మెంట్ చేయాలి, వాటర్ మేనేజ్మెంట్ విషయంలో ఆయన నెంబర్ వన్. నిన్న కూడా మనం చూసాం, ఆయన ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్తూ ఉంటే క్యాన్వాయ్ ఆపుకొని ఒక అరగంట అక్కడ వాటర్ని చూస్తూ ఆనందపడ్డాడు. కిందకి సముద్రంలోకి వెళ్తున్న వాటర్ని చూసి, కృష్ణానది రెండు ఒడ్లు అవతలొడ్డు యువతలొడ్డు ఒరుసుకుంటూ వెళ్తున్న జలప్రవాహాన్ని చూసి చాలా ఆనందపడ్డాడు. అది చూడటానికి వచ్చిన జనాలతో కూడా ఆయన సరదాగా మాట్లాడారు. అంటే చాలా బాగుంది, ఈసారి ప్రకృతి మనకు అనుకూలంగా కరుణించింది, బాగా పంటలు పండుతాయి అన్న విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేశారు. అదే వాటర్ తక్కువ ఉన్నప్పుడు అనుకోండి, అది కూడా మేనేజ్ చేస్తాడు. దాన్ని ఎప్పుడు అక్కడ కూడా ఆయన అశ్రద్ధ వహించడు జగన్మోహన్ రెడ్డి లాగా. Jaganmohan Reddy last year water మేనేజ్మెంట్లో ఫెయిల్ అయ్యాడు. చివరికి డ్రింకింగ్ వాటర్ కూడా వాటర్ లేని, నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. విచ్చలవిడిగా గేట్లు ఎత్తడం, రెండు ప్రభుత్వాలు పోటీ పడి చేయటం. అంతెందుకు కేసీఆర్ని గెలిపించడానికి వెళ్ళి గేట్లు ఎత్తాడు కదా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. అట్లాంటి పనులన్నీ చేయటం మూలంగా జనం నష్టపోతారు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఏమైనా చేస్తారనమాట. కాబట్టి ఈసారి మాత్రం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆశలన్నీ అడియాశలు అయినాయి. జనరల్గా ఆశలు అంటే ఆశలు పెట్టుకుంటాం అంతా బాగుండాలని, కానీ వీళ్ళు అంతా బాగుండకూడదు, వర్షాలు పడకూడదు, ప్రాజెక్టులు నిండకూడదని ఆశలు పెట్టుకుంటారు. మాకు రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది, chandrababuని గేలు చేయొచ్చని. కానీ ఈసారి ప్రకృతి వీళ్ళకి అనుకూలంగా లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.